Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మహా కుంభమేళ జరుగుతున్న యొక్క సమయంలో కొన్ని రాశుల వారికి ఖగోళ పరిణామాల వల్ల అద్భుతాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తున్నారు. శని బుధుడితో కలవడం వల్ల ఏర్పడే యొక్క యోగం అన్ని రాశుల వారిపైన కూడా ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా ఈ యొక్క మూడు రాశుల వారికి అర్ధకేంద్ర రాజయోగ ప్రభావంతో సానుకూల ఫలితాలు పొందుతారు. ఆ రాశులు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు శని బుధ గ్రహాల వల్ల ఏర్పడిన అర్ధకేంద్ర రాజయోగంతో మేషరాశి జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. మేషరాశిలో శని పదకొండవ స్థానంలో, బుధుడు దశమ స్థానంలో ఉండటం వల్ల ఈ రాశి వారికి అన్ని విధాలా లాభదాయకంగా ఉంటుంది. వృత్తి జీవితం సానుకూలంగా ఉంటుంది. ఏ పని చేస్తే ఉన్నత స్థానాన్ని చేరుకునేలా ఉంటుంది. ఈ సమయంలో వాక్చాతుర్యం కలిసి వస్తుంది. ఆరోగ్యము బాగుంటుంది. ఆర్థికంగా ప్రయోజనంగా ఉంటారు. కర్కాటక రాశి వారికి శని బుధ గ్రహాల సంయోగం వల్ల ఏర్పడిన అర్ధకేంద్ర రాజయోగ సానుకూల ఫలితాలు ఇస్తుంది. బుధ శని గ్రహాల కర్కాటక రాశి వారి జీవితంలో మంచి మార్పులను ఇస్తుంది. జాయింట్ వెంచర్లతో పెట్టుబడులు పెట్టిన వారికి లాభాలు వస్తాయి. విదేశాలకు వెళ్లాలనుకునే వారి విద్యార్థుల కోరిక నెరవేరుతుంది. జీవిత భాగస్వామితో సంతోషంతో గడుపుతారు. ఆరోగ్యము బాగుపడుతుంది. మకర రాశి వారికి అర్ధకేంద్ర రాజయోగంతో అపారమైనటువంటి విజయాలను పొందబోతూ ఉన్నారు. ఈ యొక్క యోగం కారణంగా ఈ రాశికి చెందినటువంటి వారి వారికి వివిధ రకాలుగా ఆదాయం కలిసి వస్తుంది. కార్యాలయంలో పనిచేయడానికి సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఉన్నత స్థానాల్లో చేరుకునే అవకాశం ఉంది. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులకు మంచి ఫలితాలు ఆశించిన విధంగా రాబోతూ ఉన్నాయి. వివిధ మార్గాల్లో విజయ పదాన్ని చేరుకుంటారు. మకర రాశి వారి ఆరోగ్య పరిస్థితి ఎంతో సంతృప్తిగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.